శివుని ప్రధాన లక్షణాలు, మెయిన్ అట్రిబ్యూట్స్ చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఇక్కడ చూడండి. కల్మషము లేనివాడు, పరిశుద్ధుడు, స్పాట్లెస్, ప్యూర్. ఆది శంకరాచార్యుల వారి ప్రకారం శివుడు సత్వ, రజ, తమో గుణాలేవి అంటనివాడు, అనగా ఎటువంటి కల్మషము లేనివాడు, అనంత పరిశుద్ధుడు, విధ్వంసకుడు, డెస్ట్రాయర్. త్రిమూర్తులలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. శివుడు లయకారకుడు, సమస్త సృష్టిని లయం చేసేవాడు. శుభాత్ముడు, కరుణామయుడు, ఆస్పీషియస్, కంపాషనేట్. శివుడు శుభాలను కలిగించేవాడు మరియు అత్యంత దయగల దైవం. భోళాశంకరుడు, ఇన్నసెంట్, ఈజిలీ ప్లీజ్డ్. శివుడు చాలా మృదుస్వభావి, నిర్మలమైన హృదయంతో పూజిస్తే త్వరగా అనుగ్రహిస్తాడు. Shankara, bringer of happiness and welfare. Shankara అంటే సంతోషం, సంక్షేమం కలిగించేవాడు అని అర్థం. ప్రపంచంలోని సమస్త ప్రాణుల క్షేమం కోసం పనిచేస్తాడు. మహాకాళుడు, master of time and death. Mahakala రూపంలో ఉన్న శివుడు సమయం మరియు మరణం రెండింటినీ నియంత్రిస్తాడు. యోగీశ్వరుడు, లార్డ్ ఆఫ్ యోగీస్. శివుడు యోగా, ధ్యానం మరియు కళలకు అధిపతి. త్రిశూలం ధరించినవాడు, హోల్డర్ ఆఫ్ ట్రైడెంట్. శివుని త్రిశూలం సత్వ, రజ, తమో గుణాలకు ప్రతీక. ఢమరుకం ధరించినవాడు, హోల్డర్ ఆఫ్ డమారు. ఢమరుకం శబ్ద బ్రహ్మస్వరూపం. చంద్రవంకను ధరించినవాడు, క్రెసెంట్ మూన్ ఆన్ హెడ్. అతని శిరస్సును అలంకరించిన చంద్రవంక మనోనిగ్రహానికి ప్రతీక. గంగాధరుడు, హోల్డర్ ఆఫ్ గంగా. శివుని శిరస్సు నుండి గంగాదేవి ప్రవహించడం శుద్ధతకు ప్రతీక. నాగభూషణుడు, అడార్న్డ్ విత్ స్నేక్స్. అతని దేహంపై గల సర్పాలు భగవంతుని జీవాత్మలుగాను, కాలంపై ఆయనకున్న పట్టుకు ప్రతీకగానూ భావిస్తారు. పులిచర్మం ధరించినవాడు, వేరింగ్ టైగర్ స్కిన్. ధరించిన పులిచర్మం అహంకారాన్ని త్యజించమని సూచిస్తుంది. భస్మం ధరించినవాడు, స్మియర్డ్ విత్ యాష్. భస్మం పరిశుద్ధతను, వైరాగ్యాన్ని సూచిస్తాయి. త్రిలోచనుడు, త్రీ ఐడ్. శివునికి మూడు కళ్ళు ఉంటాయి. మూడవ కన్ను అంతర్గత దృష్టిని సూచిస్తుంది. కోపం వచ్చినప్పుడు అది విధ్వంసకరంగా మారుతుంది. ఈ లక్షణాలు శివుని వివిధ రూపాలను, ఆయన శక్తిని మరియు ఆయన స్వభావాన్ని తెలియజేస్తాయి.